సో ఫేస్కి సంబంధించి చెప్పండి. ఫేస్కి ఇప్పుడు పీల్స్ కానివ్వండి, మీరు చెప్పే లేజర్స్ కానివ్వండి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి? మనకు ఉన్న కలర్ కన్నా ఇంకా బ్యూటిఫుల్గా కనిపించే అవకాశం ఉంటుందా? ఎన్ని రోజులు ఉంటుంది? ఇప్పుడు ఐబ్రోస్కి సంబంధించి మీరు 2 ఇయర్స్ అన్నారు. సో ఇలాగే 2 ఇయర్సా లేకపోతే మంత్సే ఉంటుందా, లైఫ్ టైం ఉంటుందా? దానికి సంబంధించి చెప్పండి.
స్కిన్ రిలేటెడ్ అంటే మీరు compulsory maintenance session is must, madam. ఏదైతే ట్యాన్స్ ఏమన్నా వచ్చాయి అనుకుంటే మనం షూర్ 100% రిజల్ట్స్ ఇస్తాము.
ఓకే.
క్లియర్ అప్ అయిపోతుంది విత్ ఇన్ 3 మంత్స్. ఏదైతే మనం sitting wise like 20, every 20 days, every one month, depend on A treatments మనం చేస్తామో క్లియర్గా దాన్ని బట్టి ఉంటుందండి. అవైతే మీకు క్లియర్గా ఎప్పుడైతే మనం సజెస్ట్ చేస్తామో, పీల్స్ చేశాక, ఈవెన్ మాయిశ్చరైజర్ అవన్నీ చేశాక, ఒక మెయింటెనెన్స్ సెషన్స్లో వచ్చాక వాళ్ళ స్కిన్ బాగానే ఉంటుంది. ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది అనేసి అనలేము. లైక్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి పిగ్మెంటేషన్ అలాంటివి. సో ఆ ట్రీట్మెంట్స్కి అయితే compulsory again again they'll be having a like formation of like melanocytes skin లెవెల్లో లోపల వచ్చేసి, so there's a chances of coming back. So వాటికి కూడా ఒక గ్యాప్ ఇచ్చాక మళ్ళీ మళ్ళీ మనం మెయింటైన్ చేయాల్సిందే వచ్చి పర్సనల్గా లేజర్స్, పీల్స్ అలాంటిది ఎవ్రీ 3 మంత్స్ అయినా వచ్చేసి కంపల్సరీ తీసుకోవాల్సిందే కొన్ని.
ఓకే. ఇంకొక అపోహ చాలా మందిలో ఏముంటుందంటే, బాబా ఇంత కాస్ట్ మేము భరించలేము, ఇంత కాస్ట్ ఉంటుందా అని అంటూ ఉంటారు. కాస్ట్ వైజ్గా మీరు ఏమైనా చెప్పగలరా? నార్మల్ పీపుల్కి కూడా అందుబాటులో ఉంటాయి ఈ ట్రీట్మెంట్స్ ఇలా?
యాక్చువల్లీ ఒక లైక్ 10 ఇయర్స్ ముందు అనుకుంటే ఈ కాస్మెటాలజీ అనేసి అనుకుంటేనే చాలా కాస్ట్ అనేసి అంటారు.
సో సెలబ్రిటీస్ మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంది అని అనుకుంటారు.
కానీ అవును. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎలా ఉందంటే even middle class can affordable and people are అంటే చాలా మంది ఎలా అనుకుంటున్నారంటే బ్యూటీకి ఎక్కువగా they can like go for it and like pocket ఫ్రెండ్లీగా ఇప్పుడైతే క్లియర్గా ఉంది. అంటే amount wise, cost wise, even everybody can affordable because lifestyle has been change like that.
<laughs> Right. So ఈ ఫేషియల్ హెయిర్కి సంబంధించి చెప్పండి. చాలా మందిలో, కొంతమందిలో ఎక్కువ ఉంటుంది గ్రోత్, కొంతమందిలో తక్కువ ఉంటుంది. ముఖ్యంగా అమ్మాయిల్లో ఫేషియల్ గ్రోత్ ఎక్కువ ఉంటే ఫేస్కి సంబంధించి కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏమైనా చెప్పగలరా?
యా, మన దగ్గర అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ ఉందండి. సో that లేజర్స్తో చేస్తాం మనము. సో కంపారిటివ్లీ 10 ఇయర్స్ ముందు కంటే right now the technology has become very advance, okay. మీకు క్లియర్గా 100% రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉంటుందండి. అంటే అన్లెస్ మీ బాడీలో ఏదైనా changes like hormones changes, PCOD అలాంటి ఏదైనా ప్రాబ్లం వస్తే కానీ like again there's a chances of getting that too, like లేకపోతే అసలు చక్కగా 100% రిజల్ట్స్ మనం ఇవ్వచ్చు.
ఓకే. అసలు మళ్ళీ ఒకసారి ఫేషియల్ హెయిర్ రిమూవ్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ లేవా?
లైక్ అదే అంటున్నాను కదా, హార్మోనియల్ చేంజెస్ బట్టి తప్ప.
అదే. ఓకే ఓకే వాళ్ళలో ఏదన్నా మార్పు లేకపోతే రావా?
నేను చూసిన వాళ్ళకైతే హార్డ్లీ ఎవరికైతే రాలేదు ఇప్పుడు వరకు.
ఓకే.
సో అలా ఒక 10 ఇయర్స్లో నేను ఇచ్చే హెయిర్ రిమూవల్ దాంట్లో అయితే ఇప్పటి వరకు అయితే ఎవరైతే టర్న్ అవ్వలేదు నాకు మళ్ళీ వచ్చింది అనేసి.
Okay okay
so referral like వాళ్ళ కజన్స్కి వాళ్ళ అందరికీ చెప్పుకుంటూ వచ్చారు.
okay.
They have done.
Hair growth చాలామంది కోరుకుంటారు. లైక్ షార్ట్ హెయిర్ ఉన్నవాళ్ళు, బాగా ఊడిపోతూ ఉండటం, లైక్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానివ్వండి, హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. సో హెయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఏమున్నాయి?
మన దగ్గర హెయిర్కి సంబంధించింది వచ్చేసి like we have a like PRP treatments, okay, growthing factors ఉన్నాయి. So with that like anti hair fall injections ఉంటాయి. సో ఇవన్నీ ట్రీట్మెంట్స్ ఉంటాయండి.
ఓకే.
సో డిపెండ్ ఆన్ ఎగ్జాక్ట్లీ వాళ్ళ లైక్ అకార్డింగ్ టు వాళ్ళకి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంది దాన్ని బట్టేసి మనము ట్రీట్ చేస్తాము.
రిక్వైర్మెంట్. ఓకే.
సో కంపల్సరీ మీకు లైక్ ప్రాబ్లం అనేసి లేదు. సో అపార్ట్ ఫ్రమ్ that మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు where we can go for even for males right now hair transplantations అయితే చాలా ఎక్కువగా ఉంది.
అవును అవును, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. చాలా మందికి వంశపారంపర్యంగా వచ్చే అవకాశం బాల్డ్ హెయిర్ అనేది.
సో యా, సో అవన్నీ కంపల్సరీ 100% రిజల్ట్స్ ఉంటాయండి.
ఓకే
క్లియర్గా మీకు like they will get satisfied అలా.
okay. సో మనం ప్రాక్టికల్గా కొన్ని వీడియోస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్లో నేను నా ఫేస్ని ఒకళ్ళ హ్యాండ్లోకి ఇవ్వడం అనేది this is the first time. So చూద్దాం మమతా గారు ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు ప్రాక్టికల్గా చూపించాలి అన్న ఒక ఐడియాతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. నెక్స్ట్ ప్రాక్టికల్గా మమతా గారు చేసే కొన్ని ప్రాక్టికల్ ఐబ్రోస్కి సంబంధించి, పీల్కి సంబంధించి ఇవి కొన్ని కొన్ని ప్రాక్టికల్గా చేసే ప్రయత్నం చేద్దాం. Thank you so much అండి. చూద్దాం ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది ఏంటి అని.
Sure, thank you.
Thank you.